ఏబు గురించి 4 చదువుకొని మనం ముందుకు వెళదాం. ఏబు గ్రంథం మనం అభివృద్ధి పొందాలి అంటే పునాది గట్టిగా ఉండాలి, పునాది మంచిగా వేసుకోవాలి. అంటే దేవుడు చెప్పింది చేసేటువంటి వాళ్ళు బండ మీద కట్టుకునిన, యేసయ్య మీద కట్టుకునిన పునాదులై ఉంటాయి. ఆ పునాదులు ఎవ్వరు కదిలించలేరు. స్తోత్రం చెప్పాలి, చెప్పాలండి గట్టిగా. ఏబు గ్రంథం చదువుదాం. ఏబు 22 22 22 22 22. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు అభివృద్ధి పొందెదవు. స్తోత్రం చెప్పాలండి, చెప్పాలి గట్టిగా. దేవునికి స్తుతి చెల్లిద్దామా? దేవునికి స్తుతి చెల్లిద్దామా? ఈ 2024లో మనం అభివృద్ధి కావాలి అంటే మన పునాది బండ మీద వేసుకోవాలి. అంటే దేవుడు ఏం చెబుతున్నాడో వాక్యం చదువుకొని, వాక్యం ధ్యానం చేసుకొని, బైబిల్లో యేసయ్య ఏం చెప్పాడో అది చేస్తే నువ్వు బండ మీద కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటావు. ఒకవేళ చెప్పింది వింటావు, దాని ప్రకారం చేయలేదంటే ఇసుక మీద నేల మీద కట్టుకున్న ఇల్లు అయి ఉంటుంది. ప్రవాహం ఖచ్చితంగా వచ్చిద్ది, వరద ఖచ్చితంగా వచ్చిద్ది. నువ్వు ఎంత ఇల్లు గట్టిగా పట్టుకున్నా అది కూలిపోద్ది. ఎందుకంటే పునాదులు సరిగ్గా లేవు. అంటే నువ్వు వాక్యం కోసం రావట్లా, దేవుడి కోసం రావట్లా, దేవుడు చెప్పింది చేయట్లా. ఏదో నీ ఆలోచనలు వేరుగా ఉన్నాయి, నీ హృదయంలో వేరుగా ఉంది. జాగ్రత్త, ఒక రోజున ప్రవాహం రాబోతుంది, అప్పుడు కూలిపోతావు. ఆ ప్రవాహంలో పునాదులు గట్టిగా లేకపోతే నిలవదు. అందుకని దేవుడు అంటున్నాడు, నువ్వు మందిరానికి వచ్చావు, నేను చెప్పింది చేస్తున్నావా లేక నీకు అనుకూలమైంది నువ్వు చేసుకుంటున్నావా? నీకు చెప్పినట్టుగా నువ్వు భక్తి, నీకు అనుకూలంగా నువ్వు భక్తి చేసుకుంటే ఇల్లు మీద కట్టుకుంటున్నావు, జాగ్రత్త. ఎంత ఎత్తైనా కట్టుకో, ప్రవాహం వచ్చినప్పుడు కూలిపోద్ది. ఆ కూలలేదంటే 20 సంవత్సరాలు అవుతుంది, ఒకరోజు వస్తుంది ప్రవాహం, కూలిపోద్ది. పునాదులు గట్టిగా లేవు. అంటే వాక్యానుసారంగా నడవటం లేదు, అంటే వాక్యానుసారంగా జీవించడం లేదు. ఏదో మందిరానికి వస్తున్నాం, మా రోగాలు పోయినాయి, మా బాధలు పోయినాయి, మా సమస్యలు పోయినాయి, ఇంకంతే. దాని ప్రకారం నడవాలంటే సమాజం ఒప్పుకోవట్లేదు, ఊరు ఒప్పుకోవట్లేదు, గ్రామం ఒప్పుకోవట్లేదు, కులం ఒప్పుకోవట్లేదు అనుకొని నీ ఇష్టానుసారంగా జీవిస్తాయి. ప్రియ దేవుని బిడ్డ రాకుండా విడవబడతావు.
అందుకని 2024లో దేవుడు సూటిగా మాట్లాడుతున్నా, నీ పునాది ఎలా ఉంది? బంధువులు చెప్తే భక్తి మానేసే స్థితిలో ఉందా? నీ పునాది ఎలాగుంది? స్నేహితులు మందుకు పిలిస్తే వెళ్ళిపోయే స్థితిలో ఉందా? నీ పునాది ఏ విధంగా ఉంది? నీ పునాది అలాగుండటానికి వీల్లేదు. ఇప్పుడైనా నీ పునాది వాక్యాన్ని మీద, వాక్యం ఇలా చెబుతుంది దాన్ని చేయాలంతే, వాక్యం ఇలా చెబుతుంది దాన్ని చేయాలి. అప్పుడు బండ మీద కట్టుకొనిన ఇల్లును పోలి నువ్వు ఉంటా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ చెప్తుంది ఏమంటే, యోబుకి నిజంగానే ఎన్నో శ్రమలు వచ్చినాయి. యోబుకి వచ్చిన దానిని గురించి మీరు తలుసుకుంటే అసలు ఎవడు భక్తి చేయలేడు. మీరైతే ఎలాంటి శోధనలు వచ్చినాయో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కరోజే ఆస్తి పోయింది, ఒక్కరోజే తన పిల్లలంతా చనిపోయారు, భార్య ఒక్కతే మిగిలింది. అయితే యోబు ప్రియ దేవుని బిడ్డలారా, పునాది వాక్యం మీద దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవిస్తున్నాడు కాబట్టి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అంటమే కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ అధ్యాయంలో భార్య ఏమంటుందంటే, అందుకు యెహోవా నువ్వు ఇంకను యథార్థతను వదలకుండా ఇందువా? దేవుని దూషించి మరణము కమ్మైనను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా? కీడు మనం అనుభవించ తగదా? నేను ఈ సంగతులలో ఏ విషయమందైనను యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. స్తోత్రం చెప్పాలి, చెప్పండి గట్టిగా. ఎవరిని నోటి మాటతో కదిలిస్తూ ఉంటే ఎన్నిసార్లు నోటి మాటతో పాపం చేసావు నువ్వు? సహోదరుడా, యూట్యూబ్ వింటున్నటువంటి సహోదరి, ఎన్నిసార్లు యోబు ఎన్నిసార్లు నోటి మాటతో నువ్వు పాపం చేశావు? నీ భక్తిని కదిలిస్తే బూతులు తిట్టావు, అబద్ధాలాడావు, సర్వశక్తులాడావు. ఈ రోజున దేవుడు అంటున్నాడు, ఒకవేళ అట్లా కదిలితే నీ పునాది యేసు మాట మీద కట్టబడలేదు, నీ పునాది బండ మీద కట్టబడలేదు. యోబుకు ఆస్తి పోయినా, భార్య దూషించమంటున్నా, నోటి మాటతో కూడా ఆయన పాపం చేయలేదు. ఎందుకని? ఆయన పునాది దేవుని మాట మీద, బండ మీద వేసుకున్నాడు. స్తోత్రం చెప్పాలి. చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. బండ మీద వేసుకున్నాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడిన మాట ఏమనంటే, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము, సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు. ఇక్కడ మాట ఆయన ఏమంటున్న మాట ఏంటంటే, ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబించమంటున్నాడు. దేవుడు చెప్పిన వాక్యాన్ని అయినా, దేవుని చెప్పినటువంటి వర్తమానాలైనా నువ్వు అవలంబించు అంటే దాని ప్రకారం జీవించు. రెండేమంటున్నాడంటే ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో. స్తోత్రం చెప్పాలి. ఏమంటే మన చర్చిలో చెప్పు ఉన్నంతసేపు ఉంచుకొని బయటకు వెళ్ళిపోయిన తర్వాత హృదయంలో ఉంచుకోకపోతే ఆ హృదయంలో నీకు సాతాను వచ్చేసింది. హృదయంలో దేవుని వాక్యం లేకపోతే నెక్స్ట్ వచ్చేది సాతానే. నిద్ర పట్టదు, గుబులు గుబులుగా ఉంటుంది, నెమ్మది ఉండదు, భయం భయంగా ఉంటుంది, సమాధానం ఉండదు. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఆయన మాటలను అవలంబించకపోవటం వల్ల, నీ హృదయంలో దేవుని వాక్యం లేకపోవటం వల్ల. అయితే నువ్వు సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారంలో, నీ ఇంటిలో దుర్మార్గతను దూరముగా తొలగించిన ఎడల నీవు స్తోత్రం చెప్పాలి. చెప్పాలి గట్టిగా. ఇప్పుడుండే అభివృద్ధి అభివృద్ధి కాదు. ఎప్పుడు ప్రవాహం వచ్చి కూలిపోద్దో తెలీదు అభివృద్ధి. దేవుడు అభివృద్ధి చేస్తాడే, ఆ అభివృద్ధి దేవునితో నడిచే అభివృద్ధి, దేవుడు ఉండే అభివృద్ధి, అది నీ తరతరాలు ఉంటుంది. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా. దేవునికి స్తోత్రాలు చెబుదామండి, దేవునికి స్తుతులు చెల్లిద్దామండి.